కేంద్ర ప్రభుత్వ NSP scheme గత ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ మైనార్టీ శాఖ మంత్రివర్యులు అవి రద్దు చేయడం జరిగింది. దాని వలన ఎంతోమంది దళిత, క్రిస్టియన్ మైనార్టీ విద్యార్థి విద్యార్థినులు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మనం చూసినట్లయితే 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివే మైనార్టీ విద్యార్థులకు 1000 రూపీస్, 1000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి ఉపకార వేతనం అందుతూ ఉండేది. అదే రీతి 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివే విద్యార్థిని విద్యార్థులకు 5000 రూపాయలు, 11, 12, intermediate first year, second year చదువుతున్న విద్యార్థులకు 12,000 రూపాయలు NSP scholarship కింద కేంద్ర ప్రభుత్వము ఉపకారాన్ని అందిస్తూ ఉండే. గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆ స్కీమును రద్దు చేసినట్లుగా కనపడుతూ ఉంది. దయచేసి దానిని మరలా పునరుద్ధరించాలని, దళిత, క్రిస్టియన్ మైనార్టీ వర్గాలకు ఎంతో మేలు జరిగించే ఇలాంటి స్కీమును తిరిగి పునరుద్ధరించి దళిత, క్రిస్టియన్ మైనార్టీ విద్యార్థులకు సహాయం చేయాలని కోరుతూ క్రిస్టియన్ JAC మరి ఎంతగానో ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉంది. జాతి కోసం, జనుల కోసం, దేశ సౌభాగ్యం కోసం, ప్రజలందరి క్షేమం కోసం క్రైస్తవులందరికీ ఒక గొప్ప వేదిక క్రిస్టియన్ JAC Telugu ఉభయ రాష్ట్రాలు, నంద్యాల జిల్లా. Thank you. God bless you all.